Hi everyone, restaurant style రొయ్యల బిర్యానీ మన ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్తో ఏ విధంగా తయారు చేసుకోవాలో చూసేయండి. చాలా టేస్టీగా ఉంటుంది, మన రెస్టారెంట్లో ఉన్న టేస్ట్ ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఎవరైనా మన ఇంటికి గెస్ట్లు వచ్చినట్టు ఈ విధంగా సర్వ్ చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. ముందుగా బాగా క్లీన్ చేసి పెట్టుకున్న ఒక ఒక కేజీ రొయ్యలను తీసుకోవాలి. ఒక ఆరు గ్రీన్ చిల్లీస్, ఒక రెండు ఆనియన్స్ని పొడవుగా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఒక కప్పు పుదీనా, ఒక కప్పు కరివే కరివేపాకు, హోల్ గరం మసాలా, లాంగ్ మొగ్గలు, చెక్క, బిర్యానీ ఆకు, యాలకులు, లాంగ్ మొగ్గ తీసుకోవాలి. ఇప్పుడు ముందుగా ఒక బాణీ పెట్టుకుని అందులో ఆయిల్ వేసుకుని అది వేడెక్కిన తర్వాత హోల్ గరం మసాలా యాడ్ చేయండి. ఆ తర్వాత పచ్చిమిర్చి, సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలను యాడ్ చేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇందులోనే ఒక స్పూను టర్మరిక్, రెండు స్పూనులు సాల్ట్ వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఒక మూత పెట్టుకుని ఒక రెండు నిమిషాలు ఉల్లిపాయ మగ్గేంత వరకు మగ్గనిచ్చుకోవాలి. ఇప్పుడు ఇందులో ముందుగా వాష్ చేసి పెట్టుకున్న ఒక కప్పు పుదీనాను యాడ్ చేయండి. అది కూడా ఫ్రై అయిన తర్వాత సన్నగా తరిగి పెట్టుకున్న ఒక కప్పు టమాటా ముక్కల్ని యాడ్ చేయండి. టమాటా వల్ల టేస్ట్ బాగుంటుంది. ఈ విధంగా మూత పెట్టుకుని టమాటా ముక్కలు బాగా మగ్గేంత వరకు ఒక రెండు నిమిషాలు మగ్గనివ్వాలి. ఇలా బాగా మగ్గిన తర్వాత రెండు స్పూనులు జింజర్ గార్లిక్ పేస్ట్ను యాడ్ చేయండి. ఇది పచ్చివాసన పోయేంత వరకు రెండు నిమిషాలు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా హై ఫ్లేమ్లో జింజర్ గార్లిక్ పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత మనం ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్న రొయ్యలను యాడ్ చేయాలి. ఈ సైజులో ఉన్న రొయ్యలు అయితే చాలా టేస్టీగా ఉంటాయి, తప్పకుండా ట్రై చేయండి. ఇలా బాగా క్లీన్ చేసి పెట్టుకున్న రొయ్యలను యాడ్ చేసి బాగా కలుపుకొని ఇందులో రెండు స్పూనులు రెడ్ చిల్లీ పౌడర్ని యాడ్ చేసుకోవాలి.
మనం ఇంట్లో చేసిన చిల్లీ పౌడర్ అయితే చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు రెండు స్పూన్లు ధనియాల పౌడర్ను కూడా యాడ్ చేయండి. వేసి బాగా కలుపుకోవాలి. ఇలా ముక్కలకి మొత్తం కారం అంతా పట్టేంత వరకు బాగా కలుపుకుని మూత పెట్టుకుని ఒక ఐదు నిమిషాల పాటు నూనె పైకి తేలేంత వరకు బాగా మగ్గనివ్వాలి. రొయ్యల్లో ఉన్న పచ్చివాసన అంతా పోయి అవి కొంచెం మగ్గుతాయి. ఇలా మగ్గిన తర్వాత మనం తీసుకున్న కొత్తిమీరను సగం కొత్తిమీరను ఇప్పుడు యాడ్ చేయండి. ఇలా యాడ్ చేస్తే కొత్తిమీర ఫ్లేవర్ రొయ్యలకు బాగా పడుతుంది. ఇప్పుడు రైస్ను ముందుగా కడిగి పెట్టుకున్న రైస్ని యాడ్ చేయాలి. నేను అర కేజీ రైస్ని తీసుకున్నా. ముందుగా కడిగి పెట్టుకోవడం వల్ల రైస్ మనకి పొడి పొడిగా వస్తుంది. ఇప్పుడు ఆ రైస్ని యాడ్ చేసి ఫుల్లో పెట్టి బాగా ఫ్రై చేసుకోవాలి. రెండు నుంచి ఒక రెండు మూడు నిమిషాలు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత పక్కన వేడి నీళ్ళు పెట్టుకుని వంతుకి రెండు వంతులు వాటర్ని యాడ్ చేయాలి. వేడి నీళ్ళు అయితే మనకి బాగా మగ్గుతుంది రైస్. అదేవిధంగా ఇప్పుడు స్పూనున్నర గరం మసాలాని యాడ్ చేయండి. ఇలా గరం మసాలాని యాడ్ చేసి బాగా కలుపుకోవాలి. రైస్కి అంతా పట్టేంత వరకు బాగా కలుపుకుని వేడి చేసుకున్న హాట్ వాటర్ని వంతుకి రెండు వంతులు యాడ్ చేయాలి. నేను ఆ గ్లాస్తో రెండు గ్లాసులు రైస్ తీసుకున్నాను కాబట్టి ఈ గ్లాస్తో నాలుగు గ్లాసులు వాటర్ని యాడ్ చేస్తున్నాను. ఇలా నాలుగు గ్లాసులు వాటర్ని యాడ్ చేసి సాల్ట్ సరిపోయిందో లేదో చూసుకుని ఇప్పుడే మనకు సరిపడిన సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. ఇలా సాల్ట్ని యాడ్ చేసుకుని మీడియం ఫ్లేమ్ మీద పది నుంచి పదిహేను నిమిషాలు బాగా మగ్గబెట్టుకుంటే మనకి చాలా టేస్టీ అండ్ Restaurant style రొయ్యల బిర్యానీ రెడీ. ఇప్పుడు మిగిలిన కొత్తిమీరను కూడా వేసి బాగా కలుపుకుని పైనుంచి ఒక స్పూను నెయ్యి నెయ్యి వేసుకుని రెండు నిమిషాలు అట్లా వదిలేయాలి. రొయ్యల బిర్యానీ రెడీ. ఇలాంటి మోర్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.